ఏం వాగ్దానం ఇచ్చావు, అసలు ఏం జరుగుతుంది అని. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మాట ఇచ్చినోడు మాత్రం దేవుడు అన్న సంగతి మర్చిపోకూడదు మనం. ఫర్ ఎగ్జాంపుల్, మనం బోల్డన్ని సార్లు విన్న బైబిల్లో యోసేపు లైఫ్. యోసేపుకి చిన్న ప్రాయంలో ఉన్నప్పుడే దేవుడు దర్శనాలు ఇచ్చాడు, కలలు ఇచ్చాడు. కలలను కొంతమంది కల కంటారు, తెల్లారేటప్పుడు మర్చిపోతారు. తల గీరుకుంటా రాత్రి ఏందో భలే కల వచ్చిందమ్మాయి, మర్చిపోయా. యోసేపు అట్లాంటోడు కాదు. దేవుడిచ్చిన కళని గుర్తుపట్టి దాని భావాన్ని కూడా గ్రహించగల శక్తి కలిగినటువంటి వ్యక్తి యోసేపు. చిరుప్రాయంలోనే, చిన్న వయసులోనే. సహజంగా యోసేపుని వాళ్ళ అన్నలు చేదరించుకుంటారు. దానికి రెండు కారణాలు. వాళ్ళు చిన్నప్పటి నుంచి యోసేపుని చేదరించుకుంటారు. యోసేపుని గౌరవించేది, ప్రేమించేది వాళ్ళ నాన్న యాకోబు. మిగిలిన వాళ్ళందరికీ పడదు, పది మంది అన్నలకు పడదు యోసేపు అంటే. చిన్నోడు తమ్ముడు బెన్యామీన్ ఉన్నాడు, ఇక తమ్ముడు ఏం చెప్పలేడు అనుకో, చిన్నోడు కాబట్టి. పది మంది పెద్దవాళ్ళకి మాత్రం యోసేపు అంటే నచ్చదు, రెండు కారణాలను బట్టి. మొదటి కారణం ఏంటంటే, వాళ్ళ నాన్న యాకోబు ఈ పది మంది కంటే యోసేపుని ఎక్కువ ప్రేమిస్తాడు. వాళ్ళెవ్వరికీ కుట్టించని అద్దాల అంగిని ఈయన గుట్టించాడు. వాళ్ళకి ఇవ్వని దాన్ని యోసేపుకి ఇచ్చినందుకు ఎవరికైనా కుళ్ళు ఉంటుందిగా, వ్యసనం. ఆ వ్యసనాన్ని బట్టి ఆ ముసలోడు ఈయన్ని తెగ ప్రేమిస్తాడు. ఈడంటే పేణం, మరి మనం పుట్టలేదు ఆయనకి, మనం ఆయన సంతానం కాదా, ఏందో ఒక కంట్లో బెల్లం ఒక కంట్లో సున్నం అని తండ్రి తమ్ముణ్ణి ప్రేమిస్తున్నందుకు వ్యసనంతో ద్వేషం పెంచుకున్నారు. రెండోది, వీళ్ళు చేసే లేకి చేష్టాలన్నీ తండ్రికి చెబుతాడు. పెద్దన్న అట్లా చేశాడు, చిన్నన్న ఎట్లా చేశాడు, మూడోవాడు ఎట్లా చేశాడు, నాలుగోవాడు ఎట్లా చేశాడు, వాళ్ళు పొలంలో ఏం చేసినా కేసులన్నీ రాసుకొని తీసుకొచ్చి ఇక్కడ తండ్రికి చెప్తూ ఉంటాడు. ఈ కారణాన్ని బట్టి చిన్నప్పటి నుంచి కూడా యోసేపు అంటే అన్నలకి నచ్చదు, ఒక రకమైన ఏవగింపు. అందుకే అతన్ని ద్వేషిస్తా, తిరస్కరిస్తా, తృణీకరిస్తా ఉండేవాళ్ళు. నాకు తెలిసి యోసేపుకు బహుశా దిగులు వచ్చి ఉండాలి. యాకోబు దేవుని భక్తుడు గనక, తన తండ్రితో ఎక్కువ సహవాసంలో ఉంటాడు గనక యోసేపు తను కూడా దేవుణ్ణి అడిగి ఉండాలి, ప్రశ్నించి ఉండాలి. దేవా, ఎందుకయ్యా మా అన్నోళ్ళకి నేనంటే అంత ద్వేషం? ఎందుకయ్యా నన్ను పురుగును చూసినట్టు చూస్తారు, శత్రువును చూసినట్టు చూస్తారు, ఎందుకయ్యా నన్ను అంత అసహించుకుంటారు అని బహుశా తను మదనపడి ఉండొచ్చు, తన పడకలో తను ఆలోచించి ఉండొచ్చు. అలాంటి సన్నివేశంలో దేవుడు యోసేపుకి ఒక కల చూపించాడు. చూపించిన కల రెండుసార్లు రెట్టించాడు. అందులో ఏముందో తెలుసా? కలలో పదకొండు పనలు సాష్టాంగ పడున్నాయి, వాటి మధ్యలో ఒక చిన్న పన నిలిచి ఉంది.
తెల్లారి ఆ కల వచ్చిన తర్వాత కూర్చొని ఆలోచించుకున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు యోసేపుతో, అన్నలు నన్ను అసహించుకుంటున్నారు, అన్నలు నన్ను ద్వేషిస్తున్నారు, అన్నలు నన్ను తిరస్కరిస్తున్నారని ఫీల్ అవుతున్నావు కదా, నీ అన్నలు నీ ముందు సాగిల పడేటట్టు నేను చేస్తాను. ఇది ప్రామిస్, ఇది వాగ్దానం, ఇది దర్శనం, ఇది కల. ఓకే ఓకే దాన్నే నిరూపిస్తూ రెండోసారి కూడా ఇచ్చాడు. ఒకే కల రెండు సార్లు మనకు దేవుడు చూపించాడంటే దాని గురించి కొంచెం ఆలోచన చేయాలి, ప్రార్థన చేయాలి. దేవుడు చూపించే కలలు ఉంటాయి, దయ్యం చూపించే కలలు ఉంటాయి, మన మనోప్రపంచంలోంచి పుట్టే కలలు కూడా ఉంటాయి. అదొక సబ్జెక్టు కలలది. కానీ దేవుడు చూపించేటువంటి కల రెండుసార్లు రెట్టించబడింది అంటే తప్పకుండా దానికోసం ప్రార్థన చేయమని దేవుడు సంకేతాలు ఇస్తున్నట్టు. మీరు గమనించండి, యోసేపు కల టూ టైమ్స్ వచ్చింది. నిర్ధారణ చేసుకున్నాడు. చేసుకొని వాళ్ళ అన్న దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ అన్నల దగ్గరికి, అన్నయ్య ఈ కల వచ్చిందిరా అన్నయ్య అన్న. అరే వీడి కల వచ్చిందంటే రండి రా, వీడికి అదే పని రండి. అందరు రౌండ్ వేశారు. మరే మనం పనులు కడతాం కదా పొలంలో పనులు, ఆ పనులు పదకొండు కనపడుతుంది అన్న చుట్టూ రౌండ్గా. వాటి మధ్యలో ఒక చిన్న పన కనపడుతుంది అన్న. ఆ చిన్న పనేమో నిలబడి ఉంది, చుట్టూ ఉన్న పదకొండు పనులేమో ఈ చిన్న పనికి సాష్టాంగ పడుతున్నాయి అన్నాడు. వాళ్ళకి సగం అర్థమైపోయింది. కల చెప్పే అర్థం కూడా చెప్పురా అన్నాడు. అర్థమేముందన్నా, నిలబడ్డ చిన్న పన నేను, ఆ సాష్టాంగ పన పనులన్నీ మీరన్నా అన్నాడు. ఎరా పెద్ద చిన్న గౌరవం కూడా లేదా? పెద్ద చిన్న గౌరవం కూడా లేదా అంటే ఏందిరా నీ ఉద్దేశం? అంటే నీ కలలు ఏంటి? మేము నీ కాలు మొక్కాలనే? కలలు కనవాకురు అంటాం కదా మనం. కొంతమందికి వార్నింగ్ ఇచ్చేటప్పుడు ఇలా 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 చేయాలి, ఇలా ఇలా జరిగిద్దంటే హలో కలలు కనవాకు పళ్ళు రాలుతాయి అంటాం కదా మనం సహజంగా వాడుక. అట్లా డోసు ఇచ్చారు, కలలు కనటం మానేరా, అవి కళ్ళలు రాయి జరగవు అన్నా. నా ఊహా ప్రపంచంలోంచి వచ్చిందైతే జరగదన్నా, కానీ పక్కాగా నాకు దాన్ని చూపించింది దేవుడు, నాకు దాన్ని ఇచ్చింది దేవుడు. ఒకసారి కాదను, రెండు సార్లు రెట్టించాడు. వాళ్ళ మనసులో పడింది అది, వాళ్ళ మనసులో పడింది. వాళ్ళు దూరానికి అడవికి పోయి గొర్రెలు మేపడానికి పోతే వాళ్ళ నాన్న యోసేపును పంపించాడు. అన్నల్ని పలకరించిరాయా, వీళ్ళు ఎట్లున్నారో చూసిరా, ఈ ఆహార పదార్థాలు ఇచ్చిరా అని పంపిస్తే పోతే అల్లంత దూరంలో తమ్ముడు వస్తుంటే ఆ తమ్ముడిని చూసి వాళ్ళు ఏమని మాట్లాడుకున్నారో తెలుసా? ఇదిగో ఈ కలలు గనువాడు వచ్చుచున్నాడు, వాణ్ణి నీళ్లు లేని గోతిలో చంపి పడేద్దాం, వాని కలలేమవుతాయో చూద్దామన్నారు.
వాడిని నీళ్లు లేని గోతిలో చంపి పడేద్దాం, వాని కలలేమవుతాయో చూద్దాం.
ఆ మాట రాయబడి ఉంది, వాని కలలేమగునో చూద్దాము అనే మాట రాస్తుంది.
ఆ మాట వాని.
అంటే వాళ్ళ మనసుల్లో యోసేపు చెప్పిన కల ఉంది. వాడికి మనం సాష్టాంగ పడతామంట, పగటి కలలు కంటున్నాడు పనికి మాలినోడు. ఆడిని చంపి పడేశామంటే ఆడి కలలు ఏమవుతాయో, అవి ఎట్లా నెరవేరుతాయో చూద్దాం. అదిగో వస్తున్నాడు, ఆ కలలుగానేవాడు వస్తున్నాడు. అతను టైట్లే ఇచ్చారు, యోసేపు కాదు, కలలుగానేవాడు. ఈరోజు నువ్వు కూడా కొన్ని దర్శనాలను చూస్తున్నప్పుడు, కొన్ని విషయాలు దేవుడు నీకు చూపించి కొన్ని సంగతులు నీతో మాట్లాడుతున్నప్పుడు, నిన్ను గురించి కూడా కొంతమంది ఎగతాళిగా మాట్లాడుతుండొచ్చు, హేళనగా మాట్లాడుతుండొచ్చు. కానీ అవి దేవుడు చూపించేవైతే తప్పకుండా దేవుడు తన మాట చొప్పున నెరవేరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు, చింతపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు, ఒత్తిడి కావాల్సిన అవసరం లేదు. కానీ పరిస్థితి చూడండి మీరు, యోసేపుకు వచ్చిన కల వేరు, యోసేపుకు జరుగుతున్న పరిస్థితులు వేరు. అన్నలు సాష్టాంగ పడతారన్నది దర్శనం, కానీ అన్నలు పట్టుకొని తంతన్నారు. అంతేకాదు అతని ప్రాణం తీయటానికి ప్రయత్నించారు, అతని చావు గోతులోకి నెట్టేశారు, మళ్ళా బయటికి తీసి అమ్మేశారు. ఇప్పుడు చూడండి, స్వప్నంలో వాగ్దానం ఇచ్చాడు కదా, ఆ వాగ్దానం ఏమైంది? ఇచ్చిన వాగ్దానం ఒకటైతే జరుగుతున్న పరిస్థితులు ఇంకొకటి. ఇచ్చిన వాగ్దానం ఒకటైతే జరుగుతున్న పరిస్థితులు ఇంకొకటి. ఇలా జరుగుతున్నప్పుడు కూడా కొంతమందికి ఆశ్చర్యం కలిగిద్ది. దేవా, నాకు ప్రామిస్ చేసింది ఏంటి, నువ్వు నాకు వాగ్దానం చేసింది ఏంటి, నాకు మాట ఇచ్చింది ఏంటి, జరుగుతుంది ఏంటి? దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మౌనం, దేవుడు మౌనం. ఎందుకని వాగ్దానాలు నెరవేరలేదు? కొన్నిసార్లు ఎందుకు వాగ్దానాలు రివర్స్ అయిపోయి వాగ్దానాలకు భిన్నమైన పరిస్థితులు మనల్ని చుట్టుముడతాయి? ఇది మనం తెలుసుకోవాల్సిన సబ్జెక్ట్. వాగ్దానాలు మనం స్వతంత్రించుకోకపోవడానికి మొదటి కారణం చెప్తున్నాను. వాగ్దానాలు, దేవుడి వాగ్దానాలు స్వస్థతను గురించి కావచ్చు, సమృద్ధిని గురించి కావచ్చు, ఏమంటే శత్రు భయాన్ని గురించి కావచ్చు, మానసిక రుగ్మతలను గురించి కావచ్చు, ఆత్మీయ జీవితానికి సంబంధించి కావచ్చు, శరీర జీవితానికి సంబంధించి కావచ్చు, దేనికి సంబంధించిన వాగ్దానాలు నీకున్నా అవి నెరవేరకపోవడానికి మొట్టమొదటి కారణం అవిశ్వాసం. అది అక్కడ రాస్తుంది. రోమాపత్రిక నాలుగో అధ్యాయములో ఇరవయో వచనం చూడండి.
పంతొమ్మిదవ వచనం నుంచి చూడొచ్చు. అతడు విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయస్సు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును, ఆయన భార్య శారా ఆమె గర్భం కూడా మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసం వల్ల దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక. దేవుడిచ్చిన వాగ్దానాలు నెరవేరతాయి అనేది విశ్వసించిన వాడి విషయంలో దేవుడికి సంతోషం. అలా విశ్వసించకుండా సందేహించాడంటే వాణ్ణి అవిశ్వాసుల లెక్కలో కడతాడు. ఏ లెక్కలో కడతాడు? అవిశ్వాసుల లెక్కలో. ఎందుకంటే అవిశ్వాసం వలన సందేహింపక అంటే సందేహం ఎందువల్ల వచ్చింది? అవిశ్వాసాన్ని బట్టి సందేహం వచ్చింది. విశ్వాసం గలవాడికి సందేహం ఉండదు. విశ్వ సందేహం ఎందుకు వచ్చింది అంటే అవిశ్వాసాన్ని బట్టి వచ్చింది. దేవుడు వాగ్దానం చేశాడు, నీకు కుమారుణ్ణి ఇస్తాను, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రముల వలె సముద్ర తీరము నుండి ఇసుక రేణువుల వలె నేను విస్తరింపజేస్తానని వాగ్దానం చేశాడు. నీ సంతానము ద్వారా భూలోకములోని సకల వంశములు ఆశీర్వదించబడతాయని వాగ్దానం చేశాడు. కానీ వాగ్దానం ఒక రకంగా ఉంది, వీళ్ళ శరీరాకారాలు ఒక రకంగా ఉన్నాయి. వీళ్ళ శరీరాల పరిస్థితి చూస్తే సంతానాన్ని కనేటట్లేదు, వీళ్ళు కాటికి పోయేటట్టు వీళ్ళ శరీర స్థితి మృతతుల్యమైనట్టు, అంటే మరణకరమైన స్థితికి ఉన్నట్టు. అబ్రహాము తన్ను చూసుకొని అలానే అనుకున్నాడట, తన భార్య అయిన శారాను చూసుకొని కూడా అలా అనుకున్నాడట. ఆమె మరణానికి చేరువయ్యేటువంటి వయసు వచ్చేసింది, నేను మరణానికి చేరువయ్యే వయసు వచ్చింది, మా శరీరాలు మృతతుల్యమైపోయి ఉన్నట్లుంది కదా, ఈ శరీరాలతో పిల్లల్ని మేము ఎట్లా కనగలం, మాకు సంతానం ఎలా కలుగుతుంది? ఆమెకు స్త్రీ ధర్మం నిలిచిపోయింది, స్త్రీ ధర్మం నిలిచిపోయిన స్త్రీ సంతానోత్పత్తికి పనికిరాదు, ఇది ఎలా జరిగిద్ది అని ఆలోచించాడు. సైంటిఫిక్గా చూసినా సామాజికంగా చూసినా ఇది అసంభవమే. అయినా అది దేవుని వాక్యం. అయినా అవిశ్వాసమును బట్టి సందేహింపక వాగ్దానము చేసిన వాడు తాను చేసిన వాగ్దానాన్ని నెరవేర్చుటకు సమర్థుడు అని నమ్మాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాగ్దానం చేసిన వాడు వాగ్దానాన్ని నెరవేర్చడానికి సమర్థుడు. ఆమేన్. మాకు లేదు సామర్థ్యం, నా భార్యకు లేదు సామర్థ్యం, బిడ్డని కని పాలిచ్చి పెంచే సామర్థ్యం లేదు, అయిపోయింది, స్త్రీ ధర్మం నిలిచిపోయింది. లెక్క ప్రకారం లోక ప్రకారం అది అసంభవం, మాకు లేదు సామర్థ్యం. కానీ మాకు వాగ్దానం చేశాడే, ఒట్టు పెట్టాడే, ఆయనకుంది సామర్థ్యం, ఆయన సమర్థుడు.
కాబట్టి నేను ఆయన నమ్ముతా, నేను డౌట్ పెట్టుకోను అని విశ్వాసాన్ని బట్టి వంద సంవత్సరాల వయసులో కొడుకును కన్నాడు. అంతేనా? ఇస్సాకు పుట్టిన తర్వాత కూడా కేతురాన్ని చేసుకొని మళ్ళా సంతానాన్ని కన్నాడు. అసలు వందేళ్ల టైంలోనే అయిపోయిందిరా మన కథ, క్లైమాక్స్కి వచ్చింది అనుకున్న స్థితిలో ఉన్నోడు శారాను పంపించి, అంటే పైకి అయిపోయిన తర్వాత కేతురాన్ని చేసుకున్నాడుగా, చేసుకుని మళ్ళీ పిల్లల్ని కన్నాడుగా, అదో గుంపైంది. అంటే అలాగ చేసిన వాడెవరు అంటే మనకి సామర్థ్యం లేకపోవచ్చు తమ్ముడు. ఇప్పుడు కొన్ని సాధించాలని నువ్వు అనుకుంటావు, కొన్ని పొందుకోవాలని నువ్వు అనుకుంటావు, కానీ నీకు సామర్థ్యం లేదు, భౌతికంగాను ఆత్మీయంగాను కూడా. ఆత్మీయ జీవితంలో పవిత్రంగా నిలబడాలి, పరిశుద్ధంగా నిలబడాలి, దేవుని కొరకు నీతిగా నిలబడాలి, నీతి ఫలం ఫలించాలని నువ్వు ఆశిస్తావు, కానీ నీకు సామర్థ్యం లేదు. కానీ నేను నిలబెడతాను అని ఆయన వాగ్దానం చేశాడు. నీ దగ్గర సరుకు లేదు, నీ దగ్గర సామర్థ్యం లేదు, కానీ నీకు వాగ్దానం చేసిన వాడి దగ్గర సరుకు ఉంది. ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడు కనుక ఆయన సామర్థ్యం మీద విశ్వాసం కలిగి ఉండు, తప్పకుండా నిలబడతావు నువ్వు.
తప్పకుండా నిలబడతావు నువ్వు.
ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఇంకా పది రోజులకి, పది నెలలకైనా సరే నువ్వు ఆశించినటువంటి ఆత్మీయ అంతస్తులోకి నిన్ను నా తండ్రి చేరుస్తాడు.
ఆత్మీయ అంతస్తులోకి తండ్రి చేరుస్తాడు.
నువ్వు కృంగిపోయి అవిశ్వాసం వల్ల సందేహపడి నా బ్రతుకంతా ఇంతే అని రాజీ పడాల్సిన అవసరం లేదు. అలా రాజీ పడితే నువ్వు అవిశ్వాసుల లెక్కలోకి వస్తావు సందేహిస్తే.